ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ర్యాలీలో అపశృతి ప్రమాదం, వ్యక్తి అకాల మృతి, పలువురు పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మనం బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో అపశృతి చోటు చేసుకుంది. ఒకరు మృతి చెందగా మరికొందరికి గాయాలయ్యాయి. స్థానికులు తెలిపిన ప్రకారం శుక్రవారం రాత్రి 9 గంటల సమయంలో బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలో దేవేందర్ నగర్లో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డితో కలిసి మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం ర్యాలీ నిర్వహిస్తుండగా పాటల కోసం ఏర్పాటు చేసిన డీజే వెహికల్ బ్రేకులు ఫెయిల్ అయి అదుపు తప్పి జనాలపైకి దూసుకెళ్లడంతో చిలుకు నగర్ చెందినటువంటి శ్రవణ్ 24 సంవత్సరాలు స్పాట్లోనే మృతి చెందగా మరికొందరికి తీవ్ర గాయాలై దీంతో హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ దర్యాప్తు అయితే చేస్తున్నారు. సో మొత్తానికి బీఆర్ఎస్ సంబంధించినటువంటి కీలక నేత ప్రసంగంలో భాగంగా డీజే సంబంధించినటువంటి బ్రేకులు ఫెయిల్ కావడంతో అదుపు తప్పి అది జనాల మీదకి దూసుకుపోవడం, ఇక ఒకరైతే మృతి చెందారు, పలువురికి గాయాలయ్యాయి. వారి పరిస్థితి కూడా తెలియాల్సి అయితే ఉంది. ఇక మొత్తానికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ప్రజలు కానీ అందరూ కూడా జాగ్రత్త అయితే ఉండాల్సింది. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే కుటుంబ సభ్యులకు పార్టీ తరఫున అండగా ఉంటామని, మొత్తానికి ఇలా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఒక పక్క ఎండలు, మరో పక్క పార్టీల సమావేశం. అతని ఆత్మకు శాంతి చేకూరాలని పలువురు నివాళులర్పించారు.